నమస్తే వెల్కమ్ టు టీబీఆర్ న్యూస్ కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గంలోని పదకొండు గ్రామాలకు చెందిన పోలవరం ప్రాజెక్టులో భూములు కోల్పోయి రైతులకు భూములు ఇస్తామని ముందర రైతులతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభించినప్పటి నుంచి మాకు న్యాయం చేస్తామని ఇప్పటి న్యాయం జరగలేదని ఈ ఐదు సంవత్సరాలలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలెక్టర్లు డిప్యూటీ కలెక్టర్లతో రైతులతో రికార్డులు తెప్పించుకుని రైతులపై కేసులు పెట్టే విధంగా వేధించారని రెండు వేల పదమూడులో ప్యాకేజీ రెండు వేల పదిహేడులో ప్యాకేజీ అంటూ ఐదు సంవత్సరాల్లో కూడా రైతులకు న్యాయం జరగలేదని వారు జ్యోతుల నెహ్రూ వద్ద తమ సమస్యలు వినవించుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అని అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరించి మీకు సరైన న్యాయం చేస్తామని జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఎస్వీఎస్ అప్పలరాజు కందుల చిట్టిబాబు పోలవరం రైతులు బత్తుల వెంకటరమణ జాజుల శ్రీను తదితర అరవై మంది రైతులు పాల్గొన్నారు i no, not going మునుగోడు ఏరియా దీని మీద ఏజెన్సీ దీని మీద కూడా చాలా వస్తువు అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం ఏ రకంగా అలా మీ ఐడియా నాకు చెప్తే దాన్ని నేను ఫాలోప్ చేసుకుని ఒక్కటే సార్ మా రైతుల ఇట్టుకోలేని ఇచ్చినటువంటి లక్షల మా రైతులకు ఇచ్చేస్తే మేము పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్ ప్లస్ సీనియర్ కాబట్టి జరిగినటువంటి కార్యక్రమం పెట్టండి అంటే నాన్ డ్రైవర్లో ఉన్నటువంటి ఇది మా కాదు సార్ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో అయితే తొమ్మిది మా తొమ్మిది జిల్లా ఉంది సార్ ఆరు జిల్లాలు ఉన్నాయి సార్ ఖమ్మంలో కొంత భాగం ఉంది కానీ శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం తూర్పు పశ్చిమ గోదావరి ఖమ్మం జిల్లాలో కొంత భాగంతో కనిపితే ఇప్పుడు ఇంతమంది మంది రైతులు ఉన్నారు సార్ వీళ్ళందరికీ కూడా మీరు మరో అభివృద్ధి చిత్రంలో జరుగుతున్నారు సార్ నేను ఎందుకంటే మా అందరూ కూడా నాకు కావాలంటే చాలా బాధ అవుతుంది సార్ ఎంత బాధపడుతున్నాం అంటే ఎందుకు కూర్చోబెట్టి దొంగలో చదువుతున్నారు సార్ ఒక కొత్త ఆఫీసర్ వస్తే భూముల్లో కూడా మేము దొంగలు సార్

మన డా అబ్బాయిలు ఆలోచించారు దానికి మళ్ళీ కొత్తగా అమౌంట్ వేస్తుంది మూడు కాబట్టి యాభై మూడు రెట్లు ఇచ్చి ఏడు ఏడు లక్షల యాభై వేలు ఇచ్చి ఇచ్చారు పది బిల్లో ఇప్పుడు గోదావరి పది ఇచ్చారు మాట్లాడిగా ఇప్పుడు మాట్లాడుకండి అమ్మా అందరూ మాట్లాడితే మాట్లాడుకోవాలి పది యాభై ఎక్కువ పదివేలు నాలుగు వేలు చేసేయండి తీసేద్దాం వన్ సెవెంటీ యాక్ట్ అంటే మన గిరిజనులు కాపాడటం కోసం గిరిజన హక్కులు భూములు కొనుగోలు అమ్మకాలు లేకుండా గిరిజనేతలు భూములు కొనుగోలు అమ్మకాలు జరిగే విధంగా ఈ ఈ జీవన్ మనం సవరణ చేద్దాం అని చేయటం జరిగింది సార్ అంటే గిరిజన సంక్షేమ ఆ మండలతో కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని చేసేది సార్ వాళ్ళకి ఇబ్బంది కదా సార్ ఇప్పుడు మా భూములు మేము అమ్ముడు గిరిజనకి గిరిజనేతలకు అమ్ముకుంటాం అంతే గిరిజనులు గిరిజనేతలు గిరిజన భూములు మేము మనం లేదు అలా కొనుక్కోచ్చు మరీ హ్యాపీ అండి ఇంకోటి ఏంటంటే సార్ ఇక్కడ అందరు కూడా ఇక్కడ ఉన్న రైతులు ఏ ఒక్క రైతుకు సెటిల్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారి కూడా పా ఎప్పుడు కూడా ఈ రెండు వేల పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి కూడా ఒక్క గిరిజన ఎంటర్ లేదు సార్ రికార్డులు అంటే మయ్యాన్ వచ్చి ఇది కొత్తగా కొన్నాడు అన్నది ఏం లేదు సార్ అప్పటి నుంచి వంశ భారీగా అది కూడా నేను చెప్పాను సార్ ఏమంటే ఏ ఏ సంవత్సరంలో అయినా ఒక్క గిరిజనుడు మా భూముల్లో ఎంటర్ అయి ఉంటే మీరు గిరిజను భూమి అనండి ఆ కార్యక్రమం కూడా లేదు ఒక ఏడుగురు మీద ఒక ఏడుగురికి జడ్జిమెంట్ ఇచ్చారు సార్ ఎవరో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అమ్మ చూడమా జడ్జిమెంట్ ఫేవర్ జడ్జిమెంట్ ఇచ్చినట్టు నెట్ ఎంత ఒక రైతుకి ఏడు ఎకరాలు ఉందనుకో సార్ రెండు ఎకరాల అరవై నాలుగు సెంటులు భూమి ఉంది సార్ అక్కడ ఆన్లైన్లో ఆన్లైన్లో ముప్పై రెండు సెంట్లు చూపిస్తున్నారు సార్ అంటే జడ్జిమెంట్ బ్యాంక్ ఇచ్చినట్లు ఉంది ఉన్న భూమి గవర్నమెంట్ అంటారు టెక్నికల్ ఆన్లైన్లో చూపిస్తారు సార్ ఈ పన్నెండు ఐదు ఎకరాల ఐదు సెంటులు ఉంటాయండి పన్నెండు సెంట్లు చూపిస్తున్నారు సార్ ఉన్నది ప్రభుత్వ భూమి అంట మూడు ఎకరాలు ముప్పై సెంట్లు అంటే మాకు ఇచ్చిన జడ్జిమెంట్ లో కొంతమంది రైతులు జడ్జిమెంట్ ఇచ్చేసాం కదా అన్నారు ఆన్లైన్ లో వచ్చి చూస్తే పన్నెండు సెంట్లు ఐదు ఎకరాలు ఉన్న ఆరు ఎకరాలు అది అదే అండి నేనే ఏం చేశారు మీరు ఒక్కటే సినిమాజిక్ సార్ ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ దగ్గర పిటిషన్ కు వస్తే రైతు ఏం న్యాయం సార్ ఇంకెంతకన్నా దుర్మార్గం ఆ మీద కలెక్టర్కి వేసేసేయండి నేను హైకోర్టులో కూడా అదే పాయింట్ చేసుకున్నాను సార్ ఒక కలెక్టర్ ఒక డిప్యూటీ కలెక్టర్ జడ్జిమెంట్ చెప్పమంటే రైతు ఎక్కడ కాదని ఎక్కడ చెప్తాడు పిటిషనర్గా కలెక్టర్ ఉన్నాడు సార్ మాకు